మరణం అంతమా ఆరంభమా? ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మరణం అంతమా ఆరంభమా? ఈ ప్రపంచంలో ఈ భూమిపైన ప్రతి మనిషికి మరణం తప్పదు. మరణమును తప్పించుకోగలిగిన మానవుడు లేడని ఈ ప్రపంచంలో సామాన్యుడు మొదలుకొని శాస్త్రవేత్తల వరకు, పేదవాడు మొదలుకొని ధనవంతుల వరకు ఏ విధమైన తారతమ్యం లేకుండా ప్రతి మనిషి మరణం పేరుతో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నాడు. మరణం పేరుతో వెళ్ళిపోతున్న మనిషి ఏమవుతున్నాడు అనేది తెలియని మిస్టరీగా, రహస్యంగా ఉండిపోయింది. దీని గురించి ఏ పాఠ్యపుస్తకాలు కానీ మనకు తెలియజేయవు. ప్రియులారా, రెండు వేల తొమ్మిది వందల సంవత్సరముల క్రితము ఈ భూమిపైన బ్రతికిన భక్తులలో ఒకరు దావీదు గారు. వారి గర్భాన పుట్టిన వారే జ్ఞాని సొలొమోను. అతను పలికిన మాట ప్రసంగి ఆరు పన్నెండులో, వారు పోయిన తర్వాత ఏమి సంభవించునో వారితో ఎవరు చెప్పగలరు? నీడవలే తమ దినములన్నీ వ్యర్థముగా గడుపుకొను మనుషుల బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియను? అనగా మరణించిన తర్వాత వారికి ఏమి సంభవించబోతుందో ఎవరు చెప్పగలరు? దీనిని బట్టి మనము తెలుసుకోవలసినది ఏదో సంభవించబోతుంది, దానిని మనుషులకు ఎవరు చెప్పగలరు? శాస్త్రవేత్తల, మేధావుల, జ్ఞానుల ఎవ్వరు చెప్పలేరా అంటే ఎవరు చెప్పలేరు. ఒక్కరు మాత్రమే, బైబిల్ తెలిసిన వారు మాత్రమే చెప్పగలరు. ఎందుకంటే బైబిలు దేవుని గ్రంథం, మనుషులు రాసింది కాదు, మనుషుల ఆలోచనతో వ్రాయబడింది కాదు. దేవుడు తన మాటలను వ్రాయడానికి దేవుడు తన మనుషులను వాడుకున్నాడు. అలా నలభై మంది వ్యక్తులచే తాను చెప్పదలుచుకున్న ప్రతి మాటను వ్రాయించి భద్రపరిచి బైబిలును ఈరోజు మన చేతికి తీసుకువచ్చాడు. మనుషులు రాసిందే గనుక బైబిల్లోని మాటలు మనుషులనే మనుషులవే అనుకోవడానికి వీలు లేదు. ఇది పరిశుద్ధ గ్రంథం. ఎవరు పరిశుద్ధుడు? దేవుడు ఒక్కడే పరిశుద్ధుడు. బైబిల్ కవర్ పైన పరిశుద్ధ గ్రంథం అని ఉంటుంది. దేవుడు పరిశుద్ధమైన వాడు. నేను పరిశుద్ధుడను, నా మాటలు పరిశుద్ధము, నా నా మాటలు పరిశుద్ధమైనవి. ఇది దేవుడి గ్రంథం. ఆ దేవుడే చెప్పాలి మరణం తర్వాత ఏమి జరుగుతుందో. మరణము అన్నమాటకు అర్థము మరణము లేక చావు అని ఎప్పుడు చెబుతాము అంటే, మనలో ఉన్న అవయవములన్నీ కదలలేని స్థితికి చేరుకున్నప్పుడు అతడు చచ్చిపోయాడు లేదా మరణించాడు అని చెప్తాం. అంటే కనులుండి చూడలేక, చెవులుండి వినలేక, నోరుండి నోరుండి మాట్లాడలేక, కాళ్ళుండి నడవలేక, చేతులుండి పనిచేయలేక ఎప్పుడైతే నిర్జీవంగా పడిపోతుందో ఆ దేహము అప్పుడు మరణించాడు అని చెప్తాం.
చనిపోయినాడు అంటాం. అనగా చావు అనే పదానికి అర్థమేమంటే, ఈ దేహము కదలలేని స్థితికి, జీవము లేని స్థితికి ఎప్పుడైతే చేరుకుంటుందో అప్పుడు చచ్చిపోయాడు అంటాం. గుండె కొట్టుకోకపోవడం ఆగిపోయిందా, నాడీ వ్యవస్థ పల్సస్ ఆగిపోయినాయా, అప్పుడు మరణించాడు అంటాం. మన దేహంలో ఉన్న అన్ని అవయవాలు ఇంతవరకు పనిచేసినాయి కదా, మరి ఇప్పుడు ఎందుకు ఆగిపోయినాయి అని ఆలోచన చేస్తే, దీని వెనుక మన దేహంలో ఉండి అంతటినీ పనిచేయించే ఒక శక్తి ఈ దేహాన్ని విడిచి వెళ్ళిపోయింది. మన ఇంట్లో సడన్గా ఫ్యాన్ ఆగిపోయినా, టీవీ ఆగిపోయినా మనము వెంటనే కరెంటు అయిపోయింది, కరెంటు ఆగిపోయింది అంటాము కదా. అంటే బల్బు వెలగడానికి, ఫ్యాన్ తిరగడానికి సరఫరా చేస్తున్న శక్తిని కరెంటు అంటున్నాం, విద్యుత్ శక్తి అంటున్నాం. అది లేకపోతే అన్నీ ఉంటాయి కానీ ఏది పనిచేయదు. అలాగే మనలో మన లోపల కూడా ఒక శక్తి ఉంది. ఆ శక్తి ఉంటేనే మన అవయవములకు కదలికలు ఉంటాయి. ఈ దేహానికి జీవాన్నిచ్చే శక్తి ఏమై ఉన్నది అని బైబిలు ఉన్నది అని బైబిలును అడిగితే, రెండు వేల సంవత్సరాల క్రితము భూమి మీదకు వచ్చిన మహాజ్ఞాని యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చెప్పుతున్న మాటల్లో మనము చూడగలిగితే, యోహాను ఆరు అరవై మూడు, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. అంటే నీ శరీరాన్ని నడిపించే నడిపింపజేసేది, జీవింపజేసేది ఆత్మ మాత్రమే. ఆత్మ అనే శక్తి మన శరీరంలో ఉంది కనుక మనమంతా జీవము కలిగి ఉన్నాం. ఈ జీవింపజేసే ఆత్మ వెళ్ళిపోతే నిర్జీవంగా మారిపోతాము. అప్పుడు దీనిని శరీరం అని కూడా అనరు, శవము అని అంటారు. అందుకే ప్రభు అన్నాడు, ఆత్మ శరీరాన్ని విడిచిపెడితే ఇది నిష్ప్రయోజనం, కేవలము నిష్ప్రయోజనం. అంటే అసలు దేనికి పనికిరాదు. చనిపోయిన పర చనిపోయిన తర్వాత దేనికి పనికిరాదు కనుకనే మనము తీసి తీసుకెళ్ళి కాల్చుతున్నాం, గోతుల్లో పెడుతున్నాం. సహజంగా మనకు ఉపయోగపడుతుంది అంటే దేనిని మనము వదులుకోము కదా. మనకు పనికి వస్తుంది అంటే దేనిని పారవేయము కదా. పనికిరాని దానినే పారవేస్తాం. చనిపోయిన తర్వాత శవాన్ని ఊరి అవతల పారవేస్తున్నాం. ఎవరికి దేనికి ఉపయోగపడదు. భార్యకు ఎప్పుడు నీవు అవసరము? నీవు బ్రతికి ఉంటే నీ భర్తకు, పిల్లలకు, తల్లిదండ్రులకు అవసరం. ఎవరికైనా బ్రతికి ఉంటేనే అవసరం.
ఉద్యోగంలో చేరిన తర్వాత అరవై ఐదు సంవత్సరములు రిటైర్డ్ కావాలి. నీవు నలభై సంవత్సరములు చేరితే ఇంకా నీకు ఇరవై ఐదు సంవత్సరములు సర్వీస్ ఉంటుంది కదా. సో నువ్వు ఆ యాభై ఐదు రాగానే చనిపోతే ఇంకా పది సంవత్సరములు సర్వీసు నీకు మిగిలి ఉంటుంది. అప్పుడు ఆ కంపెనీ వాడు ఆ శవాన్ని తీసుకుని వెళ్ళి పెట్టుకుంటాడా? పెట్టుకోడు కదా. కనీసం ఇంట్లోనే ఇంట్లోనున్న వారే ఉంచుకోరు. బ్రతుకు బ్రతికున్నప్పుడు మనకు మన గురించి పరిచయాలు బాగా ఉంటాయి. మా ఆవిడండి, మా భార్య అండి అని అందరికీ పరిచయం చేస్తారు. చనిపోగానే శవం అని అంటారు. బ్రతికి ఉన్నప్పుడు బంధాలతో పరిచయము చేసిన వారు శవము అంటారు. యేసు ప్రభువారు యేసు ప్రభువారు అంటున్నారు, జీవింపజేసేది ఆత్మయే, అది చాలా విలువైనది. అది ఎక్కడ ఉంది? మన లోపల ఉంది. అది చాలా విలువ కలిగినది. దానిని గురించి ఆలోచించాలి. విలువైనవన్నీ లోపల ఉంటాయి. బంగారము చాలా విలువైనది కదా. బంగారము చాలా విలువైనది కదా. దానిని తీయాలంటే భూమి లోపలికి వెళ్ళాలి. బొగ్గు, వెండి, వజ్రాలు, పెట్రోలు, డీజిలు కావాలి అంటే లోపలికి వెళ్ళాలి. అంటే విలువైనవన్నీ లోపల ఉన్నాయి. మన దేహాన్ని, శరీరాన్ని గురించి ఆలోచన చేస్తే విలువైన అవయవాలు గుండె, కిడ్నీలు, కాలేయము, ఊపిరితిత్తులు, వీటన్నిటినీ లోపల భద్రం చేసినాడు. బయట మన శరీరంలో ఏవేవి కనబడుతున్నాయో అవి లేకుండా బ్రతకవచ్చేమో కానీ లోపల ఉన్నవి ఏ ఒక్కటి లేకపోయినా బ్రతకలేము. ప్రియులారా, అవి చాలా విలువైనవి. కనుకనే మహాజ్ఞాని అయిన దేవుడు లోపల భద్రపరిచినాడు. అందుకే మనము లోపల ఉన్న వాటి కొరకే ఆలోచించాలి. అన్ని విషయాలలో మనిషి బాగుగానే ఆలోచన చేస్తున్నాడు. కానీ లోపల ఉన్న ఆత్మ విషయంలో మనిషి ఆలోచించుట లేదు. ఆత్మ విలువైనది. అది నా దేహం లోపల ఉంది. దాని కొరకు నేను ఆలోచించాలి. ఈ ఆత్మ నా దేహంలోనికి ఎందుకు వచ్చింది? అది ఎందుకు వెళ్ళిపోతుంది? వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళిపోతుంది అనే ప్రశ్నలు, ఈ ఆలోచనలు మనిషికి రాకుండా పోయినాయి. ఎంతసేపు ఈ కనబడుతున్న ఈ దేహము కొరకే ఆరాటపడుచుంటాం. ఎంత వ్యాయామం చేసినా, ఎంత పౌడర్ కొట్టినా, ఏమేమి చేసినా ఈ శరీరాన్ని వృద్ధాప్యంలోనికి వెళ్లకుండా ఎవరు కూడా ఆపలేరు.
ఎంత అందంగా దీనిని చూడాలన్నా ఒకరోజు అందవికారంగా మారిపోతుంది. ఆరోగ్యంగా ఉండాలి కానీ మొత్తము దీని మీద దీని మీదనే దృష్టి పెడుతున్నారు. దీనిని జీవింపజేసేది ఆత్మ మీలో ఒకటై ఉంది. అది అది విలువైంది. దానిని పక్కన పెట్టి ద ఉదయం లేచినప్పటి నుండి పడుకునే పోయే వరకు మూడు వందల అరవై రోజులు ప్రతి మనిషి శరీరం కోసమే ఆరాటపడుతున్నాడు. కోటి విద్యలు కూటి కొరకు, ఈ కూడు జానెడు పొట్ట కొరకు. ప్రతి మనిషి దేని కొరకు వెళుతున్నాడు, కష్టపడుతున్నాడు, దేని కొరకు శ్రమించుతున్నాడు అన్నప్పుడు శరీరము కొరకే. ఈ శరీరమును లోపల ఉన్న ఆత్మయే కదా నడిపించేది, జీవింపజేసేది. ఒకరోజు ఇది వదిలి వెళ్ళిపోతే ఏమైపోతుంది అని ఎవరు ఆలోచిస్తున్నారు? ప్రతి ఒక్కరూ దీనిని గురించి తాపత్రయపడుతున్నారే. శరీరాన్ని కదిలించే ఒక శక్తి ఆత్మయే జీవింపచేయుచున్నదని యేసు పలికిన మాట. క్రైస్తవులైన మనము సైతము రోగాలు పోగొట్టుకుంటున్నాం. ఇప్పటి సమాజమునకు ఆత్మకు సంబంధించిన జ్ఞానము లోపించింది. ఈ జ్ఞానము ఉంటే ఈరోజు జరుగుతున్న అవమానాలు, అన్యాయాలు, అత్యాయాలు, దోపిడీలు జరిగేవి కావు. ఆత్మ ఏమిటి, ఏమై ఉన్నది, ఎక్కడికి వెళుతుంది? ఆత్మ అంటే అది ఏదో అనుకుంటున్నాం మనము. ఇంకా బైబిల్ లోపలికి వెళ్ళి ఆలోచన చేసినప్పుడు ఆత్మ అంటే ఏదో కాదు, ఆత్మ అంటే నువ్వే, నేనే. నేనే ఆత్మను, నీవే ఆత్మవు. నేనే అంటే కనబడుతున్న ఈ ఆకారము అంటారు. ఎగ్జాంపుల్, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు నా కళ్ళు, నా చెవులు, నా ముక్కు, నా నోరు, నా శరీరము, ప్రతి పదములో నా అనే పదం ఉంటుంది. అప్పుడు డాక్టర్ గారు, ఏమిటమ్మా నీవు నా అంటున్నావు, నా నా అంటున్నావు, అసలు నువ్వు ఎవరమ్మా అని ప్రశ్నించరు. ఇది ఆయనకు కూడా తెలియదు, ఆయన చదువుకోలేదు దీని గురించి. ఎగ్జాంపుల్, నా కళ్ళు అంటే నేను వేరు, నా కండ్లు వేరు. అంటే నాకు రెండు కండ్లు ఉన్నాయి, ఆ కండ్లలో సమస్య ఉన్నది.
నేను అనబడిన నేను అనబడిన వంటి నాకు నాకున్న శరీరము, ఇందులో ఉన్న అవయవాలు, ఈ అవయవాలకు వచ్చిన సమస్యకు వైద్యం చేయాలి. నా ఇల్లు అంటే నీవు ఇల్లు ఒకటి కాదు. మీరు వేరు, మీ ఇల్లు వేరు. నాకు ఒక శరీరం ఉంది. ఆ శరీరములో ఎన్నో అవయవాలు ఉన్నవి. ఆ శరీరములో నాకు సమస్య ఉంది. నా శరీరం అంటే శరీరములో ఉన్నది నువ్వు. రోమీయులకు రాసిన పత్రిక ఏడు పద్దెనిమిదిలో నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును. మనమందరము ఆత్మలము. నీవు శరీరాన్ని చూసి పేరు పెడుతున్నావు, కానీ ఆ పేరు నీ ఆత్మకు ఆత్మకు ఆపాదించబడింది. దానియేలు ఏడు పదిహేను నాకు కలిగిన దర్శనములు నన్ను కలవరపడుచున్నందున కలవరపెరుచు కలవరపరుచుచున్నందున దానియేలును నేను నా దేహములో మనోదుఖము కలిగిన వాడనైతిని. ప్రపంచంలో ఉన్న ఎనిమిది వందల కోట్ల మనుషులు అందరూ వారి వారి దేహములలో ఉన్నాం, వారి వారి దేహములలో ఉన్నారు. మనము ఈ దేహములోనికి వచ్చాము. ఎప్పుడైతే మన పని అయిపోతుందో ఈ దేశ ఈ దేహాన్ని విడిచి మనము వెళ్ళిపోవాలి. ఆత్మగా ఈ దేహాన్ని విడిచి వేయాలి. ఎంతమందికి ఆత్మ అనగా మనము ఈ దేహములోనికి వచ్చిన వారము. దేవుడు ఎందుకు పంపాడు, దేవుని ఆలోచన ఏంటి, అతని ఉద్దేశం ఏంటి అని ఎవరు ఆలోచన చేయడం లేదు. ప్రియులారా, దేవునికి మన ఎడల ఉన్న తలంపులు, ఆలోచనలను ఒకవేళ లెక్కించ లెక్కించాలని అనుకుంటే అవి లెక్కకు మించినవి. అంటే దేవుడు ఈ లోకానికి పంపడంలో మనకంటూ ఒక దేహాన్ని ఇచ్చి, మనకు ఒక కన్ను ఐ ఐరిష్ను ఇచ్చి, ఎవరితో కూడా కనకుండా మనకు చేతి ముద్రలను ఇచ్చి, ఆ దేహంలో అవయవాలను పెట్టి నిన్ను ఒక జీవిగా ఈ భూలోకములో పెట్టడములో దేవునికి ఉన్న ఆలోచనలు అనేకమైనవి. కానీ ఈనాడు దేవుని కొరకు ఎవరు ఆలోచన చేస్తున్నారు? దేవా, ఇంత సృష్టిని సృష్టించిన దేవా, నా నా పట్ల నీ కోరికలు, నీ ఆలోచనలు ఏంటి అని ప్రార్థించేవారు ఎక్కడ? బైబిల్ నుంచి తెలుసుకోవాలి అని కోరగలిగేవారు ఎక్కడ? ఎందుకు పుట్టారంటే పిల్లను పిల్లవాడిని అడిగితే చదువుకోవడానికి, రాజకీయ నాయకుడిని అడిగితే దేశాన్ని ఉద్ధరించడానికి వరకు అని చెప్తారు. ఇదే నా దేవుని ఉద్దేశం? ఇందుకే నా దేవుడు నిన్ను ఈ లోకానికి పంపించింది? ఇవేమీ జరగనప్పుడు చావే పరిష్కారమని అనుకొని ఎంతోమంది చచ్చిపోతున్న వారు ఎంతోమంది ఉన్నారు. రైతు అంటాడు పంట సరిగ్గా పరి రైతు అంటాడు పంట సరిగ్గా రాలేదు, అప్పులు తీర్చలేను, దీనికి చావు పరిష్కారమని ఆత్మహత్య చేసుకుంటున్నాడు. చావే పరిష్కారం అంటున్నావు, అది తప్పు. నీవు చనిపోతే సమస్యలు పోతాయంటున్నావా? నీవు ఆత్మహత్య చేసుకుంటే ఇంకా పెద్ద సమస్యల్లోనికి వెళ్ళిపోతున్నావు. నీవు చనిపోతే గాలిలో కలిసిపోతావు, దయమైపోతావు అని చెప్పే వారి మాట విన్నావా? అంటే మరణం ముగింపు, మరణమే మరణము ముగింపు, మరణమే అంతము. ఈ జీవితానికి ఈ ఈ జీవితానికి చావే ఫుల్ స్టాప్. ఇక చావు తరువాత ఏమీ లేదనుకోవడం వలనే కదా ప్రేమికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరణము ముగింపు కాదు, ఆరంభము. మరో జీవితానికి మరో గొప్ప బ్రతుకు మరణం. మరణమన్నది ఆరంభము మాత్రమే, అంతము కాదు. దావీదు దావీదు భక్తుడు చివరి దశలో తన అవసాన కాలములో మంచము మీద పడుకొని నేడో రేపో చనిపోతాను అనుకున్న సమయంలో తన కొడుకైన సొలొమోనును పిలిపించి ఒకటవ రాజులు రెండు ఒకటిలో దావీదునకు మరణకాలము సమీపింపగా అతడు తన కుమారుడైన సొలొమోనుకు ఈ ఈలాగు ఆజ్ఞ ఇచ్చెను. లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవుచున్నాను అంటున్నాడు. అతను చనిపోయే ముందు మార్గము అంటే మరణమే. రెండు గ్రామాలను కలిపేది మార్గం, జిల్లాలను, రాష్ట్రాలను, ప్రపంచాలను కలిపే మార్గం. అయితే రెండు లోకాలను కలిపే మార్గమే మరణం. అంటే మరణము రెండు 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 మార్గాలను కలుపుతుంది. నిన్ను ఈ భూలోకము నుండి పరలోకానికి తీసుకొని వెళ్ళేది మరణం మాత్రమే. నువ్వేమనుకుంటున్నావు? మరణం అనగానే బూడిద, మట్టి అనుకుంటున్నావు. మరణం అనగానే గాలిలో కలిసిపోతున్నావు అని అనుకుంటున్నావు. మరణము, చావు అంటే నిన్ను మరో లోకానికి నడిపించే మార్గం. ఆత్మగా నున్న నిన్ను మరొక చోటుకు తీసుకొని పోయేదే మరణం.
యెహోషువ ఇరవై మూడు పద్నాలుగులో, ఇదిగో నేడు నేను సర్వలోకుల మార్గమున వెళ్ళిపోతున్నాను, మనుషులందరూ వెళ్ళిపోతున్న మార్గమున వెళ్ళిపోతున్నాను. ఇతను కూడా మరణాన్ని మార్గము అంటున్నాడు. నీవు ఈ లోకాన్ని విడిచి వేరే లోకానికి వెళ్ళిపోతావు, అంతే తప్ప ముగింపు కాదు. ఈ జీవితానికి ఆరంభం మాత్రమే. శాశ్వతమైన అనంతలోకానికి వెళ్ళాలంటే నీవు మరణించాలి. నీ గొప్ప జీవితానికి మరణము ఆరంభం. ఈ విషయము తెలియక చాలామంది విద్యార్థులు అనేక మంది చనిపోతున్నారు. ఈ లోకములో, ఈ జీవితములో కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ భాగంగా భాగం మన జీవితానికి. వీటిని భరించలేక ఆవేశంతో జీవితాన్ని చంపుకుంటే భూమిపైన మరో జీవితం లేదు. వీటికి తట్టుకోలేక నీవు చనిపోతే నీ భయంకర జీవితానికి మరణం ఆరంభం అవుతుంది. నీవు నీవుగా మరణించవద్దు. నీవు పిండములో రూపింపక మునిపే దేవుడు నీ కొరకు మరణ దినాన్ని నిర్ణయించినాడు. ఆ దినము వచ్చే వరకు ఆగాలి, బ్రతకాలి, దేవుని కార్యాలు జరిగిస్తూ ఉండాలి. ఏదో అనుకున్నావని, నీవు అనుకున్నవి జరగలేదని ఈ చిన్న వాటికి నీ జీవితాన్ని చంపుకుంటావా? నీవు అలా చంపుకుంటే ఏమి జరుగుతుందో, ఎంత భయంకరంగా ఉంటుందో నీకు తెలుసా? అపోస్తల కార్యము ఒకటి ఇరవై ఐదులో ఇస్కరియోతు యూదా ఉరివేసుకొని చనిపోయి ఒక భయంకర చోటికి చేరుకున్నారు. అది అది పాతాళ అగ్నిగుండం. ఆత్మకు చావు లేదు కనుక నిత్యము యుగ యుగాలు అలా కాలుతూ ఉండాల్సిందే. బైబిల్ ప్రకారము ఎవరైతే క్రీస్తులో జీవించి దేవునితో నడిచి మరణించినప్పుడు ఆత్మ తన్ను పంపిన దేవుని దగ్గరకు చేరుతుంది. దేవుడు సదాకాలము ఉంటాడు కనుక ఆయన నిత్యరాజ్యములో, ఆయన మహిమలో మనము కూడా మహిమ శరీరాలతో ఉంటాం. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. Amen, amen, amen.